ఇక మీదట ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ బరువును మోయాల్సిన అవసరం లేదా? వాటికి కూడా రోబోస్ వచ్చేస్తున్నాయా? ఈ న్యూస్ వింటుంటే నిజమే అనిపిస్తోంది. చైనాలో అలాంటి రోబోని తయారు చేసేశారు. నెక్స్ట్ ఇయర్ ఆ రోబో బేబీని కూడా డెలివరీ కాబోతోంది. ఇప్పటికే సీమంతానికి కూడా రెడీ అయిపోతుందంట. ఏంటిదంతా అనుకుంటున్నారా? ఇదంతా నిజమేనండి. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మనం Dr. Pooja Reddy గారిని అడిగి తెలుసుకుందాం. ఆవిడ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కూడా. ఒకసారి మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఏంటి ఇప్పటికే సరోగసి అని అవన్నీ ఇవన్నీ ఇష్యూస్ అవుతున్నాయి. మేబీ సరోగసిని రీప్లేస్ చేసేందుకే ఇలాంటి డెసిషనా ఏంటి? అసలు రోబో మదర్ ఏంటి? రోబో ఊంబులో ఆర్టిఫిషియల్గా ఎలా బేబీ ఎదుగుతారు? అంటే కొన్ని నెలలు తక్కువ పుడతారు కదా బేబీస్, అలాంటప్పుడు ఇంక్యుబేటర్లో పెడతారు. ఆ టైపులో ఏమన్నా ఈ ఊంబు ఉంటుందా? అసలు రియల్ మదర్ ఊంబులో పెరిగినట్లుగా ఆ బేబీ ఎలా రాబోతుంది బయటికి? అది అసలు సాధ్యమా?
ఇది చాలా హాట్ టాపిక్, ట్రెండింగ్ టాపిక్ అండి. ఇప్పుడు మీరు విన్నది నిజమే. చైనాలో రోబో డెవలప్ చేశారు, హ్యూమనాయిడ్ రోబో. దాంట్లో ఏంటంటే తల్లి గర్భంలో పెరగకుండా బేబీ ఆ రోబోలో పెరుగుతుంది అనమాట. సో మనం ఇప్పుడు అది సరగసికి రీప్లేస్మెంట్ లాంటిది.
ఓకే,
ఇప్పుడు సరగసిలో మనం ఏం చేస్తాము, ఎగ్స్ తీసుకొని మదర్ నుంచి ఫాదర్ నుంచి స్పర్మ్స్ తీసుకొని బయట ఎంబ్రియో తయారు చేస్తాం. మనం బయట తయారు చేసిన పిండంని వేరే వాళ్ళ గర్భంలోకి పంపిస్తాం.
కరెక్ట్ కరెక్ట్.
సో దీంట్లో ఏంటంటే మనం పిండం బయట తయారు చేసిన తర్వాత ఆ ఎంబ్రియోని రోబోలో పెడుతున్నాం. ఆ రోబోకి ఏంటంటే చాలా కనెక్షన్స్ ఉంటాయన్నమాట. అంటే లోపల ఫ్లూయిడ్ అది సర్క్యులేట్ అవ్వడానికి, బేబీకి కావాల్సినవన్నీ బేబీకి వెళ్ళడానికి, బేబీ నుంచి వచ్చే వేస్ట్ ప్రొడక్ట్స్ అన్ని బయటికి రావడానికి మనకి రకరకాల కనెక్షన్స్, ట్యూబింగ్స్ ఉంటాయన్నమాట. తల్లి గర్భంలో ఏదైతే ఎన్వైరన్మెంట్ ఉంటుందో అదే ఎన్వైరన్మెంట్ ని ఆ రోబో లోపల క్రియేట్ చేశారనమాట.
మరి ఫుడ్ అండి బేబీకి?
సో అదే న్యూట్రియంట్స్ కూడా వెళ్తాయండి. ఇప్పుడు మనం ఐవీఎఫ్ చేసినప్పుడు ఏంటి, ఎగ్ ని స్పర్మ్ ని తీసుకొని ఎగ్ లోకి స్పర్మ్ ఇంజెక్ట్ చేసి ఫస్ట్ ఫైవ్ డేస్ ల్యాబ్ లోనే పెరుగుతుంది. ఫిఫ్త్ డే తర్వాత ఆ పిండంని మనం తల్లి గర్భంలోకి పంపిస్తున్నాం.
ఓకే.
దీంట్లో ఏంటంటే ఎండింగ్ వరకు అలాంటి మీడియాలో, అలాంటి ఫ్లూయిడ్స్ లో, అలాంటి కల్చర్డ్ ఎన్వైరన్మెంట్ లోనే కంటిన్యూ అవుతుంది అనమాట బేబీ.
ఓ
సో ఐవీఎఫ్ లో ఫైవ్ డేస్ చేస్తున్నాం కదా, దీంట్లో కంప్లీట్ నైన్ మంత్స్ ఆర్టిఫిషియల్ గానే గ్రో అయిపోతుంది బేబీ.
మరి అంటే లోపల ఒక లిక్విడ్ ఉంటుంది కదా, ఉమ్మనీరు అంటాం మనము, మదర్కి అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ రోబోకి ఎలా వస్తుంది మరి అది?
అదంతా ఆర్టిఫిషియల్ గా బయట నుంచి సపోర్ట్ చేస్తారు. ఆ లిక్విడ్ ని బయటే మ్యానుఫ్యాక్చర్ చేసి దానికి సిమిలర్ గా ఉండే లిక్విడ్ ని సిమిలర్ కాంపోజిషన్ లో అదే దాంట్లో బేబీ గ్రో అవుతుంది.
ఓ
డెఫినెట్లీ హ్యూమన్ టచ్ ని, బ్రెయిన్ ని, ఎమోషన్ ని అయితే రీప్లేస్ చేయలేదు రోబో.
యా, అదే కదా.
కానీ ఆ ఇప్పుడు ఏంటంటే నిజంగా సరోగసి అవసరమైన వాళ్ళు, అంటే యూట్రస్ పైన మల్టిపుల్ సర్జరీస్ అయినాయనో, లేకపోతే మల్టిపుల్ మిస్క్యారేజెస్ ఉన్నాయి, లేకపోతే అసలు పుట్టుకతోనే యూట్రస్ లేకుండా పుట్టే వాళ్ళు కూడా ఉంటారు, లేకపోతే చిన్న యూట్రస్ తో ఉండేవాళ్ళు, చిన్న గర్భసంచి, లేకపోతే షేప్ వేరేలాగా ఉన్న గర్భసంచి ఉన్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళలో మనం ఎన్నిసార్లు అటెంప్ట్ చేసినా కూడా ప్రెగ్నెన్సీకి అది సక్సెస్ఫుల్ ఉండకపోవచ్చు. అట్లాంటి వాళ్ళందరికీ ఏంటంటే యాజ్ అ లాస్ట్ అటెంప్ట్ సరగసి చేసుకోమని చెప్తాం అన్ని ఫెయిల్ అయినప్పుడు. కానీ సరగేట్ దొరకడం కష్టం అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ సరోగసిది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే this is going to be very helpful. అంటే ఇది అన్ని అప్రూవల్స్ వచ్చి అంతా బాగుండి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు అని మనకు అథారిటీస్ అందరూ క్లియరెన్స్ ఇస్తే ఇది చాలా హెల్ప్ఫుల్ ఉంటది అలాంటి వాళ్ళకి. కానీ మన దగ్గర కొత్తగా ఏదొచ్చినా దానికి మళ్ళీ మిస్యూజ్ చేసుకోవడం అనేది ఒక గోల్ ఉంటది.
ఓకే. అవును.
సో అది కరెక్ట్ గా యూజ్ చేసుకుంటే it is going to be good. కానీ అలా అని ఇది ఉంది కదా అని చెప్పి పిల్లల్ని ఎవరు మోస్తారు, ఎవరు కంటారు, నేను లావ్ అయిపోతాను, నాకు ఎందుకు ఈ గోలంతా, నేను ఎందుకు సిజేరియన్ చేసుకోవాలి, నేను ఎందుకు నార్మల్ డెలివరీ నొప్పులు పడాలి అనుకుని దీన్ని మిస్యూజ్ చేస్తే మళ్ళీ అన్నిటితో ప్రాబ్లమ్స్ ఉన్నట్టే దీంతో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి.
కానీ మరి డెలివరీ అప్పుడు అదంతా అంటే అది అది ఎలా సాధ్యమవుతుంది మరి? మదర్ కంటే డెలివరీ ఎట్లా చేస్తారు మీరు రెగ్యులర్గా మనం చూస్తుంటాం. బట్ ఈ ఇప్పుడు మరి ఆర్టిఫిషియల్గా బేబీ ఉన్నప్పుడు రోబోకి డెలివరీ ఎలా చేస్తారు?
ఏముందండి, robo is just a machine కదా, ఓపెన్ చేసి బేబీని తీసుకోవడమే అంతే.
ఓపెన్ చేసేసి బయటికి తీసేయడమేనా?
అంతే, అదే మనిషి కాదు కదా సర్జరీ చేయడానికో లేకపోతే నార్మల్ డెలివరీ చేయడానికో.
ఓకే.
It is just a machine.
అవును.
ఏముంది, ఓపెన్ చేసి బేబీని తీసేసుకోవడమే అంతే.
ఓకే. మరి అవును.
వెరీ సింపుల్. వినడానికి సింపుల్ గా ఉంటది, బట్ దానికి కొంచెం ప్రాసెస్ ఉంటది, బట్ బాటమ్ లైన్ అంతే.
మరి ఇప్పుడు బేబీకి ఇచ్చే ఆక్సిజన్ కానీ లేకపోతే తను బ్రీతింగ్ అవన్నీ ఎలా?
అన్ని సెట్ అయి ఉంటాయండి దాంట్లో.
అంతే.
తల్లి గర్భంలో ఎట్లా అయితే ఉంటదో, ఇప్పుడు మనం తీసుకునే గాలి బేబీకి వెళ్తది కదా, మనం తీసుకునే ఫుడ్ వాటర్ అన్ని బేబీకి వెళ్తాయి.
అవును. నార్మల్గా కరెక్ట్.
బేబీలో ఏవైతే వేస్ట్ ప్రొడక్ట్స్ వస్తున్నాయో ఆ వేస్ట్ ప్రొడక్ట్స్ అన్ని మళ్ళీ బేబీ చుట్టూ ఉన్న వాటర్ లోకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ తల్లి రక్తంలోకి వచ్చి తల్లి కిడ్నీలు ఫిల్టర్ చేసి తల్లే ప్రాసెస్ చేస్తుంది.
అవును.
సో ఇన్పుట్ అయినా తల్లి ద్వారానే, అవుట్పుట్ అయినా తల్లి తల్లి ద్వారానే.
ఎస్.
సో సేమ్ తల్లి ఏమేమైతే చేస్తుందో అవన్నీ ఆ రోబో చేస్తుంది. రోబోలో అన్ని అలా ప్రోగ్రామ్ అయి ఉంటాయి.
ఓకే. ఓకే.
సో బేబీకి ఏమేమి అవసరం అన్ని రోబో ప్రొవైడ్ చేస్తుంది. బేబీ నుంచి వచ్చే వేస్ట్ ప్రొడక్ట్స్ అవన్నీ కూడా రోబోనే తీసుకుంటది.
మరి వెయిట్ అండి, బేబీ వెయిట్ కూడా సేమ్ బయట మదర్ వూంబ్లో ఎలా అయితే ఆ వెయిట్ గ్రో అవుతుందో సేమ్ అలా అవుతుందా?
సేమ్ సేమ్ అలాగే ఉంటదండి.
ఓకే. ఇంక అన్నీ కూడా అంటే మొత్తం బాడీ ఏవైతే పార్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా అదే టైప్లో ఎదుగుదల ఉంటుందా? గ్రోత్ అలాగే ఉంటుందా?
Everything is going to be same అని చెప్తున్నారు. ఇంకా అది మార్కెట్ లోకి వచ్చి మనకు కొన్ని బేబీస్ పుడితేనే తెలుస్తుంది దాంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి అనేది. It is very new, ఇప్పుడిప్పుడు ఇక్కడ వస్తుంది.
అవును.
సో ఇప్పటికైతే వాళ్ళు అంతా నార్మల్ గానే ఉంటుందని చెప్తున్నారు.
ఓకే.
మనం యాక్చువల్ గా బేబీస్ పుట్టించడం స్టార్ట్ చేస్తే అప్పుడు తెలుస్తుంది దాంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే.
ఫర్ now అయితే అంతా సేమ్ అనే చెప్తున్నారు.
ఇంకో డౌట్ కూడా ఉంది డాక్టర్ గారు నాకు. ఇప్పుడు మదర్కి అయితే ఊమ్ ఇలా స్ప్రెడ్ అయ్యి కొంచెం పెద్దది అవుతూ ఉంటుంది బేబీ ఎదిగే కొద్దీ, గ్రో అయిన కొద్దీ.
హ్మ్.
మరి రోబోకి ఎలా అవుతుంది?
హ్మ్. రోబో రోబో ఏంటంటే మషిన్ కదండి. సో దాంట్లో ఎక్స్పాన్షన్ కెపాసిటీ అవన్నీ క్యాలిబ్రేట్ చేసే ఉంటారు.
స్పేస్ ఆహా ఓకే, అంటే స్పేస్ సరిపోవాలి కదా బేబీకి అని.
సో అది కూడా స్ట్రెచ్ అవుతది, అది కూడా అడ్జస్ట్ చేసుకుంటది.
స్ట్రెచ్
లోపల environment, temperature controls, nutrient control, oxygen oxygen control, carbon dioxide control, water level control, baby breathing movements, ఇంకా నార్మల్ మూవ్మెంట్స్ ని మానిటర్ చేసే టెక్నాలజీ అన్ని ఉంటాయి దాంట్లో.
ఓకే,
మన బ్రెయిన్ ఏమైతే చేసుకుంటుందో అవన్నీ బయట నుంచి సైంటిస్టులు చేస్తారు.
ఓ బేబీ బయటకు వచ్చిన తర్వాత మరి ఫీడింగ్ అదంతా ఇంకా అప్పుడు ఆర్టిఫిషియల్గా ఇవ్వాల్సి వస్తుందేమో కదండి, అంటే మామూలు నార్మల్ ఫీడింగ్ అదే.
డబ్బా పాలే పోయాలండి, డబ్బా పాలు పోయాలి. ఇంకోటి ఏంటంటే మదర్ ఎవరైతే ఉన్నారో, బయోలాజికల్ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ప్రిపేర్ చేయొచ్చు.
ఓ
అంటే ఈ బేబీ డెలివరీ డేట్ మనకు తెలుసు కాబట్టి ఆ డేట్ కొంచెం ముందు నుంచి మనకు మెడిసిన్స్ ఉంటాయి.
యా
ఆ మెడిసిన్స్ ఇస్తే డెలివరీ అయ్యే టైంకి బయోలాజికల్ మదర్ కి మనం మిల్క్ తెప్పించవచ్చు.
ఓ ఓకే
సో ఆ బేబీ ఎవరి బేబీకి వాళ్ళే పాలు ఇవ్వచ్చు that way.
Okay okay అంటే కొంత సరోగసి కానీ మీరన్నట్లు కొన్ని ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది నిజంగా వరమనే చెప్పాలేమోనండి.
డెఫినెట్లీ అండి. అంటే మల్టిపుల్ ఫెయిల్యూర్స్ ఉన్న వాళ్ళకి సరోగేట్ ని వెతుక్కొని సరోగేట్ లో ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసుకొని అదంతా చేసుకోవడం కంటే ఒక మషిన్ ఉండి రెడీమేడ్ గా మనకి చేసిచ్చేలాంటి ల్యాబ్ ఉంటే డెఫినెట్లీ చాలా హెల్ప్ అవుతుంది. కానీ అగైన్ ఇది మార్కెట్ లోకి వచ్చిన తర్వాత ఎంతవరకు మిస్యూజ్ అవుతుంది, ఎలా ఉంటది అనేది వెయిట్ చేసి చూడాలి. ఇప్పుడు సరో మొన్నటి వరకు చూసారు కదా సరోగసి వివాదం, దాంట్లో ఎలా అయితే మిస్యూజ్ చేశారో అలా మిస్యూజ్ అవ్వకుండా చూసుకోవాలి దీన్ని.
అవును, కరెక్ట్ మీరన్న. ఎస్ ఎస్ అవును, కానీ ఆ రోబో మన దగ్గరికి రావాలంటే కూడా కాస్ట్లీ అండి, పన్నెండు లక్షల దగ్గర సుమారు ఉంటుందంట అది మనకి.
ఇది నేను న్యూస్ లో చూసాను ఫోర్టీన్ థౌసండ్ డాలర్స్ అని. సో చూడాలి.
చూడాలి ఎలా ఉంటుందో మీరు అన్నట్టు. ఇప్పుడు వరకు ఏ ఇనుములో ఒక హృదయం మొలిచినని పాడుకున్నాము, ఇనుములో ఒక బేబీ పుట్టింది అని పాడుకోవాలేమో అండి.
కరెక్ట్, బాగా చెప్పారు.
రైట్ డాక్టర్ గారు, చూద్దాం. అంటే డెవలప్మెంట్ అనేది అన్ని రకాలుగా జరగాలి, బట్ అది మీరు ఇందాక అన్నట్లు నైతికంగా కూడా ఆలోచించాల్సిన అంశం ఇది
డెఫినెట్లీ ఎలాంటి రోబో వచ్చినా ఏదొచ్చినా హ్యూమన్ టచ్ ని, ఒక బేబీని మోసి కనే ఆ ఫీలింగ్ ని, ఆ బ్రెస్ట్ ఫీడింగ్ ఎమోషన్ ని, మదర్ కి చైల్డ్ కి ఉన్న అటాచ్మెంట్ ని అయితే రీప్లేస్ చేయలేదు.
కదా. అది ఏది అప్పటికీ చేయలేదు,
కానీ తప్పని పరిస్థితులలో ఇదొక ఆల్టర్నేటివ్ ఉంది కదా అని ఎవరు పడితే వాళ్ళు అవసరం లేని వాళ్ళు ఇలాంటివన్నీ ఆప్ట్ చేసుకోకూడదు.
యా చేసుకోకూడదు. తర్వాత లీగల్ ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది కదండి. ఆ లీగలైజేషన్ అవ్వాలి, ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది, అంత ఈజీ ఏం కాదు.
Yes yes it will take time అండి. అది రావాలి, దాని సేఫ్టీ కంప్లీట్ గా ప్రూవ్ అవ్వాలి.
Then మార్కెట్‌లోకి రావాలి.
ఏది
దానికి రెగ్యులేటరీ అథారిటీస్ ఉంటాయి.
కరెక్ట్. ఏదైనా ఒక ఒక అడుగైతే ముందుకు పడింది కదండి డెవలప్మెంట్కి సంబంధించి.
డెఫినెట్లీ. డెఫినెట్లీ. నిజంగా అవసరమైన వాళ్ళకి it is going to be of help.
Thank you doctor గారు, చాలా ఇన్ఫో చెప్పినందుకు thank you so much.
Right.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.